హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో పెన్షనర్ల కనీస పెన్షన్ పెంపుపై కొన్ని ముఖ్యమైన విషయాలన్నీ, పెన్షనర్ల యొక్క కష్టాలు గురించి వీడియో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఈపీఎఫ్ఓ పెన్షనర్ల కష్టాలు చెప్పాలి చెప్పగలిగేవి కాదు, అన్నీ ఇన్నే కాదు, ఇబ్బందులు చాలా ఇబ్బందులు అయితే ఉన్నాయి. కేవలం నెలకు వెయ్యి రూపాయలతోనే అసలు బ్రతికేది ఎలా అంటున్నారు. ఈపీఎఫ్ పెన్షన్ వ్యవస్థలోని అసమానతలు. నైన్టీన్ ఫిఫ్టీ టూ భవిష్య నిధి చట్టం ఈపీఎఫ్ చట్టం కిందకి వచ్చే ఉద్యోగులకు పెన్షన్ పథకం నైన్టీన్ నైన్టీ ఫైవ్ కింద ముప్పై ఏడు లక్షల మంది వృద్ధులు మరియు వారి యొక్క కుటుంబాలకు ఇస్తున్నటువంటి ఈ యొక్క మొత్తం ఇంతే వెయ్యి రూపాయలే ఉంది కనీస పెన్షన్. ఈ యొక్క అరాకొర పెన్షన్తోనే వారు ఆహారము, దుస్తులు, ఇంటి అద్దెలు, వైద్యము అన్ని ఖర్చులు తీర్చుకోవాలి. మరి ఉద్యోగ జీవితం అంతా కూడా శ్రమించి పన్నులు కట్టి దేశ ఆర్థిక ప్రగతి యజ్ఞంలో భాగస్వాములైన వారికి నాణ్యమైన పెన్షన్ దక్కేది ఎప్పుడు? ఎప్పటి నుంచో కనీస పెన్షన్ పెంచమని పోరాడుతూ ఉన్నారు. దేశంలో కోట్లాది మంది ఈపీఎఫ్ పెన్షన్ పెన్షన్ కన్నా ఎక్కువ మొత్తాన్ని వృద్ధాప్య పెన్షన్లు చెల్లిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఏపీలో చూసుకున్నట్లయితే వృద్ధాప్య పెన్షన్ నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు. వారిలో అత్యధికులు ఎక్కువగా ఉద్యోగ ఉద్యోగాలు చేసి ఇన్కమ్ ట్యాక్స్ పన్నులు కట్టిన వారు కూడా కాదు. సో ఉదాహరణకు ఈపీఎఫ్ కనీస పెన్షన్ అనేది వెయ్యి రూపాయలు అయితే రెండు తెలుగు రాష్ట్రాల వృద్ధాప్య పెన్షన్లకు ఇంతకంటే ఎక్కువగానే ఇస్తూ ఉన్నారు. మరి ఇలా కేంద్ర ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగుల పెన్షన్ల వేల రూపాయల్లో ఉంటుంది పెన్షన్లు. మరి పార్లమెంటు సభ్యులు, ఎంపీస్, అసెంబ్లీ సభ్యులు, ఎమ్మెల్యేస్ పూర్తి పూర్తి కాలం పదవిలో ఉండకపోయినా సరే ఒక్కసారి రెండు సార్లు పూర్తి పెన్షన్ ఎన్నికైనా సరే వారికి పూర్తి పెన్షన్ అనేది లభిస్తుంది. ఇది ఒక ఎంపీ, ఎమ్మెల్యేగా రెండు పదవులు నిర్వహించిన వారికి డబుల్ పెన్షన్ కూడా ఇస్తారు. వీరెవరికి కూడా ఈపీఎఫ్ పెన్షన్లు అంత తక్కువగా లభించవు. న్యాయస్థానాల స్పందన మరియు ప్రభుత్వ అభ్యంతరకరాలు. ఈపీఎఫ్ చందాదారులకు పెన్షన్ పొందటం హక్కు అని, ప్రభుత్వం చేస్తే దానం కాదని ఈ యొక్క న్యాయస్థానాలు కూడా స్పష్టం చేస్తున్నాయి. కానీ ఈపీఎఫ్ పెన్షన్ పథకంలో ఐదు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల మంది సభ్యులు ఉన్నారు. వారిలో ప్రస్తుత పెన్షన్ పొందుతున్న వారి సంఖ్య ఎనభై ఒక్క లక్షలకు పైగానే ఉంది. మరి ఈ కొద్ది మందికి కూడా ఎక్కువ మొత్తంలోనే పెన్షన్ చెల్లించడానికి కావాల్సిన సొమ్ము తమ దగ్గర లేదని ప్రభుత్వం చేతులు ఎత్తేస్తోంది. ప్రభుత్వం చెప్తున్న అభ్యంతరాలు: నిధుల కొరత, ఈపీఎఫ్ పెన్షన్ నిధికి ఎంత మొత్తం జమ చేయాలి, ఉద్యోగి రిటైర్ అయ్యాక ఎంత మొత్తం కనీస పెన్షన్గా వస్తుంది అనేది ముందుగానే నిర్ణయం అవుతుంది. కనుక పెన్షన్ సరిపోవడం లేదనే కారణంపై తర్వాత దాన్ని పెంచడం సాధ్యమ సాధ్యపడదని ప్రభుత్వం చెబుతుంది. యాక్చువల్ వాల్ ఇవాల్యుయేషన్, ఇది భవిష్యత్తులో ఉద్యోగులకు చెల్లించాల్సిన పెన్షన్, గ్రాట్యుటీ మొదలైన వాటికి సంబంధించి ప్రస్తుత విలువను లెక్కించే పద్ధతి. ప్రస్తుతం ఉన్న నిధి భవిష్యత్తులో జమలను కలపగా వచ్చే మొత్తం కూడా పెన్షన్లు చెల్లిస్తూనే ఉండటానికి సరిపోతుందా అనేది ఈ పద్ధతిలోనే అంచనా వేస్తారు. రెండు వేల పంతొమ్మిది మార్చి ఒకటి మార్చి ముప్పై ఒకటి నాటికి ఈ నిధిలో లోటును ఎదుర్కొంటున్నామని సర్కార్ చెప్తోంది. ఇక మూడోది pay use pay use you go pay as you go. Pension విషయంలో ప్రభుత్వం చెబుతున్న మూడో అభ్యంతరం దీనికి సంబంధించిందే. ఈ పద్ధతి ప్రస్తుతం ఉద్యోగులు పెన్షనర్లకు పెన్షన్ నిధికి జమ చేస్తూ ఉంటే రిటైర్ అయిన ఉద్యోగులకు ఆ నిధి నుంచే పెన్షన్లు ఇస్తారు. అంటే ఇప్పుడు ఉద్యోగం చేస్తున్న వారు అందరూ కూడా అందులో ఆ పెన్షన్ నిధికి డబ్బులు అయితే ఇస్తూ ఉంటే ఆ పోగుపడిన డబ్బులు ఏమైనా ఏమున్నా ఏమున్నా ఇప్పుడు పెన్షన్లకు ఇస్తారు. ఈ పద్ధతిలో ఏంటంటే ఉద్యోగులే తమతో తమలో తాము రిటైర్ అయిన వాళ్ళకి ఇప్పుడు పనిచేస్తున్న ఉద్యోగులకు ఇస్తారు. ఇప్పుడు పనిచేస్తున్న ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత ఆ తర్వాత పనిచేసే వాళ్ళ పెన్షన్ను చెల్లిస్తారు. సో ఈ విధంగా రిటైర్ అయిన వారికి ఉద్యోగులు, సర్వీస్లో ఉన్న ఉద్యోగులు వారి యొక్క డబ్బులు వారైతే కడతారో దాన్ని పెన్షనర్స్కి అందిస్తారు. అలా ఉద్యోగులు ఉద్యోగులే తమకు తాము చెల్లించుకుంటారు. కానీ వాస్తవంలో అలా జరగదని ప్రభుత్వం చెప్తుంది. బయట నుంచి అంటే ప్రభుత్వం నుంచి నిధులు రానిదే పెన్షన్ చెల్లింపు సాధ్యం కాదని అయితే ప్రభుత్వం చెప్తుంది. ఈ అభ్యంతరాలు కేవలం సాకులు మాత్రమేనా? కానీ ఈ అభ్యంతరాలు కేవలం సాకులు లాంటివి అని విమర్శకులు చెప్తున్నారు. సంక్షేమం సంక్షేమ రాజ్యంలో సామాజిక భద్రత సామాజిక భద్రత కింద వృద్ధులకు పెన్షన్లు ఇచ్చి ఆదుకోవడం అనేది ప్రభుత్వం విధి. ఈపీఎఫ్ సభ్యులు ఉద్యోగ విరమణ చేసే నాటికి వస్తున్న జీతంలో కనీసం సగాన్ని పెన్షన్గా ఇవ్వటం న్యాయమని న్యాయ అవసరము. సో ఇప్పుడు ఇస్తున్న కనీస పెన్షన్లు ఈ స్థాయికి పెంచడం అనేది అనివార్యం అనివార్య ఈ మేరకు అనివార్య బాధ్యతని గుర్తించాలని అంటున్నారు.
నిధులు పుష్కలంగా ఉన్నాయని ఆధారాలు. ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటి నాటికి ఉద్యోగుల పెన్షన్ పథకంలో జమైన మొత్తం తొమ్మిది లక్షల తొంభై రెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది కోట్ల పైచిలుకని కేంద్ర కార్మిక శాఖ సహాయక మంత్రి శోభా కరాందెన్ కరాంజ్ పార్లమెంటుకు తెలిపారు. మరి ఈ యొక్క మూల నిధితో పోలిస్తే ఏటా పెన్షన్ చెల్లింపులకు ఖర్చు అవుతున్న మొత్తం చాలా తక్కువ అంటున్నారు. ఉదాహరణకు రెండు వేల ఇరవై మూడులో ఈ మేరకు ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్లు మూలనిధి ఉండగా ఆ ఏడాది పెన్షన్ కింద చెల్లించిన మొత్తంలో అదనపు అందులో కేవలం రెండు పాయింట్ ఐదు తొమ్మిది శాతం మాత్రమే. అలా అంటే కేవలం ఇరవై మూడు వేల రెండు ఇరవై ఏడు కోట్లకు మాత్రమే అన్నమాట. మరి ఆ సంవత్సరంలో మూలనిధిపై వచ్చినటువంటి వడ్డీ యాభై ఎనిమిది వేల ఆరు వందల అరవై ఎనిమిది కోట్ల అయితే చెల్లించింది ఇరవై మూడు వేల ఇరవై ఏడు కోట్లు మాత్రమే. మరి వచ్చిన వడ్డీని చెల్లించినా కూడా అలా చాలా వరకు పెన్షన్ పెరిగే అవకాశం ఉంది. కానీ ఇంతవరకు కూడా పెంచట్లేదు. అది ఏ ఏడాది పెన్షనర్ల కింద చెల్లించినటువంటి మొత్తానికి అంటే కూడా రెట్టింపు కన్నా ఎక్కువ వడ్డీ వచ్చింది. ఇప్పుడు పెన్షన్ కన్నా వడ్డీ రేట్ అనేది వడ్డీ రెట్టింపు వస్తుంది. పైగా పెన్షన్ పథకంలో మొత్తం ఐదు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల మంది సభ్యుల్లో పెన్షన్ పొందుతున్నారు. కేవలం పదహైదు శాతం మంది మాత్రమే అన్నమాట పెన్షన్లు పొందేది. మిగతా వారందరూ కూడా ఈపీఎఫ్లో ఉన్నప్పటికీ ప్రస్తుతం పనిచేస్తున్న ఉద్యోగులే వారంతా. సో పెన్షన్ పొందుతున్న వారు పదహైదు శాతం మాత్రమే. మరి వారికి ఎందుకు పెంచట్లేదు అంటే సాకులు చెబుతున్నారనే విమర్శలు వస్తున్నాయి. భవిష్యత్ అంచనాలు మరియు డిమాండ్లు. ఏటేటా ఎక్కువ మంది రిటైర్ అవుతున్నారు కాబట్టి పెన్షన్ చెల్లింపులు ఎక్కువ అవుతాయి. అదే సమయంలో అంతకన్నా ఎక్కువగా కొత్త సభ్యులు కూడా ఈపీఎఫ్లో అయితే జాయిన్ అవుతూ ఉంటారు కదా. మరి వాళ్ళు కూడా వాళ్ళ జీవితం నుంచి జమ చేస్తూ జీతం నుంచి జమ జమ చేస్తూ ఉంటారు. మరి అది కూడా గమనించాలి అని అయితే చెప్తున్నారు. లేకపోతే ఏ సంవత్సరంలో చూసినా ఈపీఎఫ్లో జమ అయ్యే మొత్తం కన్నా పెన్షన్గా చెల్లించే మొత్తం చాలా తక్కువగా ఉంటుంది. నేడు పెన్షన్ నిధికి డెబ్బై ఒక్క వేల పైగా కోట్ల రూపాయలు జమ కాగా పెన్షన్గా చెల్లించేది ఇరవై మూడు వేల కోట్లు మాత్రమే అన్నమాట. అలాంటప్పుడు పెన్షన్ డబ్బులు లేవని, పెన్షన్ డబ్బులు ఎక్కువగా చెల్లించడానికి లేవని సర్కారు చెప్పడం సమంజసం కాదని చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. ప్రస్తుతం ఉన్నటువంటి ఎనభై ఒక్క లక్షల మంది పెన్షన్దారులలో డెబ్బై ఎనిమిది లక్షల మందికి కనీసం ఐదు వేల కన్నా తక్కువ పెన్షన్ అనేది వస్తుంది. యాభై ఎనిమిది లక్షల మందికి రెండు వేల కన్నా తక్కువగా వస్తుంది. వెయ్యి పెన్షన్ వెయ్యి పెన్షన్ను ఐదు వేలకు పెంచాలంటే నలభై ఆరు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు కావాలి. మరి ఈ పెన్షన్ను పదివేలకు పెంచాలి అంటే రెట్టింపు మొత్తం కావాలి. ఇలా చెల్లించే మొత్తం మూలనిధికి ఉంది కాబట్టి, ఎందుకంటే దాని మీద వడ్డీ అనేది వస్తుంది. ఈ మేరకు మూలనిధి బలంగానే ఉంది, ప్రతి ఏటా పెరుగుతూ ఉంటుంది. మరి కొత్త వాళ్ళు జాయిన్ అయినప్పుడల్లా జరుగుతూ ఉంటుంది. సో దాని మీద వడ్డీ కూడా వస్తుంది. కానీ ఏదో ఎందుకు చెల్లించట్లేదు అనేది సమాధానం ఉండటం లేదు ఇప్పటికి కూడా.